సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము రానున్న రోజుల్లో ఎక్కడెక్కడ మనకు భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అన్న విషయంతో పాటుగా మనకేమంటే రానున్న రోజుల్లో మనకు ఎట్లాంటి వాతావరణ మార్పులు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడే చాలా మంది రైతులు వచ్చేసి అకాల వర్షాల వల్ల చాలా నష్టపోయినారు. ఇప్పుడు రానున్న రోజుల్లో మనకి ఏదైనా నష్టం జరిగే అవకాశాలు అయితే ఉందా అన్న దాని గురించి వివరంగా ఈ వీడియోలో మాట్లాడుకుంటాం. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరిదాకా చూస్తారని, ఎక్కడా స్కిప్ కొట్టకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రస్తుత వాతావరణ పరిస్థితి మనం గమనించినట్లయితే మనకు ముఖ్యమైన వర్షాలు అంటే గత 3-4 రోజులుగా మనకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలు, అలానే దాంతో పాటుగా మనకేమంటే ఎందువల్ల కురిసింది అంటే ఒక ట్రఫ్ లాంటి ప్యాటర్న్, అలానే వచ్చేసి గాలుల సంగమం వచ్చేసి గాలుల కేంద్రంగా మారిందన్న దాని గురించి మనము గత కొన్ని వీడియోల్లో మాట్లాడుకుంటూ వచ్చాము. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఏమైందంటే ఆ గాలుల కేంద్రం వచ్చేసి బంగాళాఖాతంలోని ఉత్తర భాగము అంటే మనకేమంటే బంగ్లాదేశ్, అలానే వచ్చేసి పశ్చిమ బెంగాల్ వైపుగా వెళ్ళిపోయింది. కాబట్టి ఇక మనకేమంటే ముఖ్యమైన వర్షాలు అంటే అతి భారీ లేదా తీవ్రమైన వర్షాలు అనేవి మనకు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అవకాశాలు మాత్రం లేవు. కానీ అక్కడక్కడ మనకు అయితే ముఖ్యంగా కోస్తాంధ్ర కావచ్చు, అలానే తూర్పు తెలంగాణ జిల్లాల్లో కావచ్చు వర్షాలు ఉండేదైతే 100% మనకు జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనకు ఈ భారీ సిస్టమ్ అనేది ఈ పక్కకు వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా మనకు కొంచెం మిగిలిన తేమ ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో మనకు రానున్న 2-3 రోజులు అలానే వచ్చేసి అప్ టు ఈ నెల చివరి దాకా అక్కడక్కడ మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఒకసారి మనము వాతావరణ వివరాల్లోకి వెళ్ళేదానికంటే ముందుగా గాలుల విశ్లేషణ అంటే విండ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంది, ఏ విధంగా చేంజ్ అవుతుంది అన్న దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుంటామండి. ఇక్కడ మనము విండ్ ప్యాటర్న్ అంటే గాలుల యొక్క కదలిక ఏ విధంగా ఉంది అన్న దాని గురించి చూస్తే మనకు అరేబియా సముద్రం నుంచి మనకు గాలులు అనేవి మెల్లగా మనకు అంటే మధ్య భారతదేశం వైపుగా వస్తుంది. ఎందుకంటే మధ్య భారతదేశంలో ఒక పీడన ప్రాంతం అంటే ఒక ఉపరితల ఆవర్తనం, అలానే మనకేమంటే కాస్తంత పీడన ప్రాంతం అనేది ఉంది. ఆ పీడన ప్రాంతాన్ని అనుసరించి మనకు గాలులు అనేవి ఆ అరేబియా సముద్రంలో నుంచి నేరుగా telangana, అలానే ఏమంటే కోస్తాంధ్ర, అలానే రాయలసీమ మీదుగా వీస్తుంది. కాబట్టి తేమ అనేది మనకు 100% ఉంది. దాంతోపాటుగా మనకు ముఖ్యమైన వర్షాలు వచ్చేసి ఏమైందంటే ఉత్తర బంగాళాఖాతంకి వెళ్ళిపోయింది. కాబట్టి మనకు ముఖ్యమైన వర్షాలు అంటే భారీ వర్షాలు, అలానే వచ్చేసి చాలా విస్తారంగా పడే వర్షాలు కాకుండా రేపటి నుంచి అంటే ఈ రోజు మనకు డేట్ వచ్చేసి 19th, రేపు 20th నుంచి ఏమవుతుందంటే మనకు అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలు మాత్రం కనిపిస్తుంది. అంటే కొన్ని కొన్ని భాగాల్లో మాత్రమే ఉరుములతో కూడిన వర్షాలు, అలానే వడగండ్ల వర్షాలు రేపు మనకు ఆంధ్ర అలానే తెలంగాణ రాష్ట్రంలో ఉండే అవకాశాలు ఉంటున్నాయి. అలానే ఏమంటే రేపు మనకు ఏ విధంగా గాలులు మారుతుంది అంటే ఇక్కడ మనకు చూసినాం కదా ఈ సిస్టమ్, ఇక్కడ మనకు ఎర్రటి రంగులో అలానే పసుపు రంగులో చూపిస్తున్నారు కదా. ఈ సిస్టమ్ వచ్చేసి మెల్లగా ఏ పక్కకు వెళ్తుందంటే బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళిపోయింది. ఇక్కడ చూసినామంటే క్లీన్గా మనకు బంగ్లాదేశ్ వైపుగా వెళ్ళిపోయింది. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో మనకు గాలులు అనేవి బలహీనపడుతుంది. అలానే ఏమంటే అరేబియా సముద్రంలో ఒక అధిక పీడన ప్రాంతం అనేది ఏర్పడింది. కాబట్టి తేమ అనేది వచ్చి చేరుతుంది, కానీ తక్కువగా, అంటే గత 4-5 రోజులతో పోలిస్తే రేపటి నుంచి మనకు తక్కువగా తేమ అనేది అందుతుంది. కాబట్టి వర్షాలు కూడా ఆల్రెడీ మనకు తగ్గిపోతూ వస్తుంది. అంటే నిన్నటి కంటే ఈ రోజు తక్కువగా ఉంటుంది, రేపటి కంటే అంటే రేపు వచ్చేసి ఈ రోజు కంటే తక్కువగా ఉంటుంది, రేపు వచ్చేసి ఏమవుతుంది అంటే ఎల్లుండి వచ్చేసి ఏమవుతుందంటే రేపటి కంటే తక్కువగా ఉంటుంది. ఇలా తగ్గుముఖం పడుతూ పోతుంది. కాబట్టి రేపు మనకు తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ మాత్రమే, పలు భాగాల్లో మాత్రమే మనము వర్షాలు చూసే అవకాశాలు ఉంటున్నాయి. ఈ రోజు అంటే ఈ రోజు తెల్లవారుజామున లాగా కాకుండా నిన్నలాగా కాకుండా మనము అక్కడక్కడ మాత్రమే ఉంటుంది. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనము వాతావరణ వివరాల్లోకి వెళ్దాము. అంటే రాగల 24 గంటల్లో మనకు ఎక్కడెక్కడ వర్షాలు ఉంటుంది అన్న విషయం గురించి చూస్తే గత కొంతసేపుగా మనం మాట్లాడుతున్నట్లుగానే తూర్పు తెలంగాణ, అలానే మనకేమంటే కోస్తాంధ్ర జిల్లాల్లోని పలు భాగాలు. ఇక్కడ మనం క్లీన్గా మనం మ్యాప్లో ఇండికేషన్ చూసినామంటే మనకు గోదావరి జిల్లాలో అంటే కాకినాడ జిల్లా కావచ్చు, అలానే ఏమంటే మనకు అంటే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, అలానే ఏలూరు జిల్లాతో పాటుగా ఎన్టీఆర్ జిల్లాలోని పలు భాగాలు, guntur, పల్నాడు జిల్లా, ప్రకాశం జిల్లాతో పాటుగా నెల్లూరు జిల్లాలో అక్కడక్కడ, తిరుపతి జిల్లాలో అక్కడక్కడ, అలానే చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ మనము రేపు మనకు సాయంకాలం దాకా మనం వర్షాలు చూసే అవకాశాలు ఉంటున్నాయి. మరీ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకండి. అంటే అత్యధికంగా మనకేమంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కంపేర్ చేస్తే గోదావరి జిల్లాల్లో, అది కూడా మనకేమంటే తూర్పు గోదావరి, దాంతో పాటుగా ఏమంటే కాకినాడ జిల్లాల్లోనే మనము కాస్తంత ఎక్కువగా వర్షాలు చూస్తాము. అలానే ఏమంటే ఉత్తరాంధ్ర అంటే విశాఖపట్నం కావచ్చు, విజయనగరం, అలానే శ్రీకాకుళంతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ చెదురుముదురుగా అంటే స్కాటర్డ్గా మాత్రం చూస్తాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు విశాఖపట్నం నగరంలో ఒక ప్రాంతంలో వర్షం పడుతుంది, అంటే జగదాంబలో వర్షం పడుతుంది అంటే మనకు వచ్చేసి అంటే ఎంవీపీ దగ్గర మనకు వర్షాలు ఉండవు, లేకపోతే మనం మధురవాడలో వర్షాలు ఉండవు. సో ఇట్లా మనకేమవుతుందంటే అన్ఈవెన్గా ఉంటుంది. అంటే ఒక ప్రాంతంలో పడుతూ ఉంటుంది, ఇంకొక ప్రాంతంలో వచ్చేసి వర్షాలు లేకుండా ఎండ కాస్తూ ఉంటుంది. కాబట్టి అన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉంటుంది అని అనుకోకండి. గత కొన్ని రోజులుగా పడుతున్నట్లు కాదు, ఇప్పుడు మనకు వాతావరణ పరిస్థితి అనేది మెల్లగా మారుతుంది. అలానే తూర్పు తెలంగాణ జిల్లాలు కూడా తీసుకుంటే ఒకటి మనం ములుగు జిల్లా కానీ, లేకపోతే మనకేమంటే warangal అర్బన్, warangal రూరల్, దాంతోపాటుగా కరీంనగర్ జిల్లా, జగిత్యాల, జనగామ, దాంతోపాటుగా మహబూబాబాద్ జిల్లా, అలానే hyderabad కి తూర్పు భాగంలో ఉన్న యాదాద్రి భువనగిరి జిల్లా, అలానే మనకేమంటే సూర్యాపేట కావచ్చు, నల్గొండ కావచ్చు, ఖమ్మం కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో మనము రేపు సాయంకాలం వరకు కొన్ని వర్షాలను అయితే ఎదురు చూడవచ్చు. అంటే అక్కడక్కడ ఆంధ్రాలో ఏ విధంగా ఉందో తెలంగాణలో కూడా అక్కడక్కడ స్కాటర్డ్గా ఉరుములతో కూడిన వర్షాలు, లేకపోతే వడగండ్ల వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే ఉంటుంది. కానీ రాయలసీమ జిల్లాల్లో మనకు తక్కువగా ఉంటుంది.
తూర్పు అంటే దక్షిణ తెలంగాణలో తక్కువగా ఉంటుంది. hyderabad కి పశ్చిమ భాగంలో కూడా మనకు వర్షాలు అనేవి తక్కువగా ఉంటుంది. hyderabad లో 1 లేదా 2 చోట్ల వర్షాలు ఉండొచ్చు, కానీ hyderabad కి పశ్చిమ భాగంలో ఉండే ప్రాంతంలో మనకు పూర్తిగా వర్షాలు ఉండే అవకాశాలు మాత్రం రేపటి నుంచి కనిపించట్లేదు. రాయలసీమలో కూడా కనిపించట్లేదు. అలానే ఏమంటే మనకు రానున్న రోజుల్లో, రానున్న ఒక 10 డేస్, ఒక 10 రోజుల వ్యవధి తీసుకుంటే 10 రోజుల వ్యవధిలో మనకేమవుతుందంటే ఒట్టి మనకు కోస్తాంధ్ర జిల్లాలు, అలానే తూర్పు తెలంగాణ, దాంతోపాటుగా ప్రకాశం జిల్లాలో, అలానే ఏమంటే రాయలసీమ జిల్లాలోని పలు భాగాలు అంటే తిరుపతి జిల్లా కావచ్చు, అలానే అన్నమయ్య జిల్లాతో పాటుగా చిత్తూరు జిల్లాలకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. తెలంగాణ పశ్చిమ భాగాల్లో మనకు తక్కువగా ఉంటుంది. అలానే రాయలసీమ జిల్లాలోని పశ్చిమ భాగాలు అంటే అనంతపురం, సత్యసాయి, దాంతోపాటుగా కర్నూలు, నంద్యాల జిల్లాల్లో కూడా వర్షాలు అనేవి తక్కువగా ఉంటుంది. ముఖ్యమైన వర్షాలు వచ్చేసి కాకినాడ జిల్లా, దాంతోపాటుగా ఏమంటే మనకు మెయిన్ పార్ట్ వచ్చేసి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, guntur, కృష్ణా, అలానే ఎన్టీఆర్, అలానే ఉభయ గోదావరి జిల్లాలు, దాంతోపాటుగా ప్రకాశం జిల్లాలోనే మనకు చెదురుముదురుగా అంటే స్కాటర్డ్గా మనకు ఆంధ్రాలో వర్షాలు ఉండగా తెలంగాణలో కూడా మనకేమంటే తూర్పు భాగాలు warangal కావచ్చు, కరీంనగర్ కావచ్చు, లేకపోతే సూర్యాపేట కావచ్చు, అలానే వచ్చేసి మనకు నల్గొండ కావచ్చు, దాంతోపాటుగా భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ జిల్లా, అలానే యాదాద్రి భువనగిరి జిల్లా, hyderabad నగరంలో పలు భాగాల్లో మాత్రమే మనకు వర్షాలు పరిమితం అవుతుంది. మహబూబ్ నగర్ జిల్లాలో కూడా అక్కడక్కడ మనం వర్షాలు చూడవచ్చు. సో ఈ విధంగా మనకేమంటే ఒక మార్పు అనేది వచ్చింది. అంటే గత కొన్ని రోజులుగా మనకు విస్తారంగా కాకుండా ఇప్పుడేమంటే విస్తారం నుంచి అక్కడక్కడికి మారిపోయింది. అంటే కొన్ని భాగాల్లోకి మాత్రం మారిపోయింది. కానీ రెసిడ్యువల్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక నీళ్లు ఒక బాటిల్లో పోసినాము అంటే ఆ బాటిల్ నుంచి మళ్ళీ కిందకి పోస్తే కొంచెం నీళ్లు మిగిలి ఉంటుంది, ఆ బాటిల్లో అతుక్కొని ఉంటుంది. సో ఆ విధంగా వచ్చేసి ఇప్పుడు మెయిన్ సిస్టమ్ వెళ్ళిపోయినా మనకు కొంచెం తేమ అనేది తెలుగు రాష్ట్రాలను అతుక్కొని ఉంది కాబట్టి అక్కడక్కడ మనకు వర్షాలు అనేవి ఉంటుంది. సో ఇది అండి ఇవాళకి మొత్తం మీద వాతావరణ అప్డేట్. యాక్చువల్గా మ్యాచ్ జరగదు అని చాలామంది నాతో పందెం కాశారు, కానీ మ్యాచ్ జరిగింది ఈరోజు. ఎందుకంటే మనకు కండిషన్స్ అనేవి క్లీన్గా అర్థమైపోయింది. ఎందుకు మనకు వర్షాలు ఉన్నాయి, ఎప్పటిదాకా ఈ వర్షాలు ఉంటుందని క్లీన్గా అర్థమవుతుంది కాబట్టి కరెక్ట్గా ఇవ్వగలిగినాను. సో ఇదే స్ఫూర్తితో వచ్చేసి రానున్న రోజుల్లో ఇంకా బెటర్గా అప్డేట్స్ అనేవి మీ అందరికి అందజేస్తానండి. Thanks for watching this video అండి.